Hi friends, welcome to Indian farmer radio జతల్ videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ముందుగా ఈ ప్రమోషన్ వీడియో అయితే చూడండి. సతీష్ బ్రీడింగ్ ఫామ్ వాళ్ళు కొత్తగా టెలిగ్రామ్ ఛానల్ అయితే స్టార్ట్ అయితే చేయడం అయితే జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే పెట్ లవర్స్ అయితే ఉంటారో వాళ్ళకి వీలైనంత అనుగుణంగా తక్కువ ధరలో ప్రొడక్ట్స్ అందించడమే వీరి లక్ష్యం. మనం ఎప్పుడైతే ఎక్కువ ధరలో ఉన్న ప్రొడక్ట్స్ని మనం తక్కువ ధరలకు కొనాలి అని అనుకుంటామో అలాంటి సమయంలో వీళ్ళు ఓన్గా ఏంటంటే మన కోసం తక్కువ ధరలో ప్రైస్ ఎప్పుడైతే తగ్గుతుందో ఆ టైంలో ఆ ప్రొడక్ట్స్ లింక్స్ అనేవి ఈ ఛానల్లో పోస్ట్ అయితే చేస్తుంటారు. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి కావాల్సిన ధరలో ఎప్పటికప్పుడు ఈ బ్రదర్ అనేది వీటిలో పోస్ట్ చేయడం వల్ల మనం మనీ అయితే సేవ్ అయితే చేసుకోవచ్చు. మీరు ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, నేను కూడా ఈ ఛానల్లో అయితే జాయిన్ అయితే అవుతున్నాను. మీరు కూడా తప్పకుండా అందరూ జాయిన్ అయ్యి ఈ బ్రదర్కి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అదేవిధంగా మీరు కూడా మీ ఛానల్స్ని ప్రమోషన్ చేసుకోవాలి అని అనుకుంటే నేను కింద వాట్సాప్ లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అయ్యి సంప్రదించండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చాలా రోజులు అయితే అవుతుంది కదా, దాదాపు 1 మంత్ పైన అయితే అయ్యింది మన ఛానల్లో వీడియోస్ అయితే రాక. దాని కారణాలు వచ్చేసి చాలా వరకు అయితే ఉన్నాయి. అదేవిధంగా మా ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ చాలా వరకు అయితే ఉన్నాయి కాబట్టి వీడియోస్ అయితే చేయలేకపోయాను. ఇప్పటి నుంచి కనీసం వీక్లీ ఒక 2 వీడియోస్ అనేది వస్తుంటాయి. ఇంకా మ్యాక్సిమం ఒక 3-4 వీడియోస్ అయితే చేయడానికి అయితే నేనైతే ట్రై అయితే చేస్తాను ఫ్రెండ్స్. మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా వీడియోకి అయితే నేను ఒక 1000 లైక్స్ అయితే టార్గెట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లాస్ట్ మంత్ మనం ఒక వీడియో అయితే చేసాం కదా, pigeons హోమర్స్కి మనం ఒక నెస్ట్ అనేది ప్రిపేర్ చేసాం. అవి అనేవి ఇప్పుడు అయితే మనకు ఎగ్స్ పెట్టడానికి అయితే రెడీగా అయితే ఉన్నాయన్నమాట. మీరైతే చూడొచ్చు. ఈ బాక్స్లో అయితే ఏవైతే homer pigeons అయితే ఉన్నాయో ఆ pigeons పుల్లలు ఏరుకొని పెట్టుకోవడం అయితే జరుగుతుంది. అందుకోసం వాటికి అనుగుణంగా నేను కొన్ని పుల్లలు అయితే ఏరి వాటి ముందల కింద ఏదైతే నెస్ట్ అంటే ఆ pigeons తిరిగే చోట్ల నేను ఈ పుల్లలు అయితే వేస్తున్నాను. మీరైతే చూడొచ్చు. ఏదైతే ఆ మేల్ అయితే pigeon ఉందో ఆ pigeon, ఆ ఫీమేల్ pigeon అనేది లోపల ఒక బౌల్ అయితే ఏర్పాటు చేశాను నెస్ట్ కోసం, దాంట్లో కూర్చుండిపోయింది. మేల్ అయితే ఉంది కదా, ఈ మేల్ అనేది పుల్లలు అయితే ఏరుతుంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ ఏదైతే ఈ మేల్ pigeon ఉందో అది మనకి బయటికి వెళ్ళి ఆ పుల్లలు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం ఇందాక వేసాం కదా, ఆ పుల్లలు అనేది ఏ విధంగా ఏరుతుందో ఇక్కడైతే మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్. ఏ పావురాలైనా సరే ఎగ్స్ పెట్టడానికి ముందు ఒక 2-3 రోజుల నుంచి పుల్లలు అయితే ఏరి పెట్టుకుంటాయి అన్నమాట. ఒక 2-3 డేస్ ఏరిన తర్వాత అలా నెస్ట్ ప్రిపేర్ చేసుకొని ఎమ్మడే ఎగ్స్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇంకా కొన్ని ఏవైతే pigeons అయితే ఉంటాయో వాటికి అనుగుణంగా పుల్లలు కానీ వేరే నెస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎలాంటి ఐటమ్స్ లేనప్పుడు అవి డైరెక్ట్గా ఎగ్స్ పెట్టేస్తాయి అన్నమాట. కానీ మెయిన్గా ఏంటంటే ఏవైతే ఎగ్స్ ఈ విధంగా పుల్లలు తీసుకొచ్చి నెస్ట్ పెట్టుకొని గుడ్లు పెట్టి పిల్లలు చేస్తాయో అవి అనేవి పర్ఫెక్ట్గా పిల్లలు అయితే బతుకుతాయి. మామూలుగా ఎక్కడ పడితే అక్కడ ఎగ్స్ పెట్టి సరిగ్గా పొదగకుండా సరిగ్గా పిల్లలు చేసినా కూడా అవి తర్వాత ఫుడ్ అనేవి తినిపించవు, తర్వాత పిల్లలు కూడా చనిపోతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, నేను ఆఫ్టర్ ఒక 16 డేస్ తర్వాత మళ్ళీ వీడియో అయితే నేను కంటిన్యూ అయితే చేశాను. అప్పుడు చూసినట్లయితే ఎగ్స్ అయితే పెట్టింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక ఎగ్ అయితే కనబడుతుంది. ఇంకొకటి చూసినట్లయితే ఇవాళే ఈరోజు మార్నింగే ఒక చిక్ అయితే బయటకు అయితే రావడం అయితే జరిగింది. అదైతే మీకు చూపిస్తాను, చూడండి గైస్. ఎందుకంటే నేను కూడా ఇంటి దగ్గర లేను కాబట్టి నేను అంత సరిగా అయితే చూడట్లేదు. ఇక్కడ మీరైతే చూడొచ్చు, ఇదైతే హోల్ పడింది. మనం ఇప్పుడు ఈ ఫీమేల్ ఉంది కదా, ఈ ఫీమేల్ని ఒకసారి అయితే సైడ్కి అయితే పక్కలకైతే లేపుదాం ఫ్రెండ్స్. మీకు కనబడుతుందో లేదో తెలియదు. నేను కింది నుంచి హైట్ ప్లేస్లో చేయి పైకి లేబట్టి తీసాను. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చిక్ అయితే కనబడుతుంది కదా. ఈ చిక్ కూడా మనకి అంటే ఈరోజే అది పిల్ల అయితే తీసింది, మనమైతే గమనించవచ్చు. ఇంకొక ఎగ్ అయితే ఉంది కదా, ఆఫ్టర్ మనకి అది రేపు వస్తుందన్నమాట. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇంకొక 10 డేస్ తర్వాత ఇప్పుడు తీసాను. మనకి 2 చిక్స్ అయితే హోమర్స్ అయితే వచ్చాయి. సేమ్ ఫాదర్ అయితే ఏ కలర్ ఉందో సేమ్ అదే విధంగా వాటి ఫెదర్స్ కూడా అయితే వచ్చాయి. ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో ఆ pigeon chicks ఏ విధంగా ఉన్నాయో మనం అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.